బంగ్లాదేశ్తో జరుగుతున్న తొలి టెస్టులో భారత్ పట్టు బిగించింది. భారత బౌలర్లు నిప్పులు చెరగడంతో బంగ్లాదేశ్ తొలి ఇన్నింగ్స్లో నూట నలభై తొమ్మిది పరుగులకే కుప్పకూలింది. ముఖ్యంగా జస్ప్రీత్ బుమ్రా అండ్ ఆకాష్ దీప్ బంగ్లాపై నిప్పులు చెరిగారు. రెండో రోజు పూర్తిగా బౌలర్ల డామినేషనే జరిగింది. మొత్తం పదిహేడు వికెట్లు పడ్డాయి. ప్రస్తుతం టీమిండియా ఆధిక్యం మూడు వందల ఎనిమిది పరుగులకు చేరింది. ఇక మ్యాచ్ హైలైట్స్లోకి వెళ్తే మూడు వందల ముప్పై తొమ్మిది పరుగులు ఆరు వికెట్ల ఓవర్ నైట్ స్కోరుతో రెండో రోజు ఆటను కొనసాగించిన టీమిండియా తొలి ఇన్నింగ్స్లో మూడు వందల డెబ్బై ఆరు పరుగులకే కుప్పకూలింది. ఓవర్ నైట్ స్కోరుకు ముప్పై ఏడు పరుగులు మాత్రమే జోడించింది. తొలి సెషన్ను కూడా పూర్తిగా ఆడలేకపోయింది. సెంచరీ హీరో అశ్విన్ తన ఓవర్ నైట్ స్కోరుకు ఏడు పరుగులే జోడించగా జడేజా ఒక్క పరుగు కూడా జోడించలేదు. అనంతరం ఆకాశ్దీప్ పదిహేడు పరుగులు చేయగా బుమ్రా ఏడు పరుగులతో నిరాశపరిచాడు. సిరాజ్ నాటౌట్గా నిలిచాడు. అనంతరం బ్యాటింగ్కు వచ్చిన బంగ్లాదేశ్ను జస్ప్రీత్ బుమ్రా తొలి ఓవర్లోనే దెబ్బ కొట్టాడు. బంగ్లా ఓపెనర్ షాద్మాన్ ఇస్లాంను బుమ్రా క్లీన్ బౌల్ చేశాడు. అయితే కాసేపటికే బంగ్లాదేశ్ను సిరాజ్ మరో దెబ్బ కొట్టాడు. బుల్లెట్ల బంతిని విసిరి జకీర్ హసన్ను వికెట్ల ముందు దొరకపుచ్చుకున్నాడు. కానీ అంపైర్ అవుట్గా ప్రకటించలేదు. దీంతో రివ్యూకు వెళ్లమని కెప్టెన్ రోహిత్ శర్మను సిరాజ్ కోరాడు. Rohit Sharma wicket keeper Rishabh Pant అభిప్రాయాన్ని అడిగాడు. అయితే పంత్ ఇది అవుట్ కాదని రివ్యూకు వెళ్లొద్దని రోహిత్ శర్మకైతే సూచించాడు. హైట్ పరంగా సమస్య కాదు, కానీ లెగ్ స్టంప్ మిస్ అయ్యేలా ఉంది అని రోహిత్ శర్మతో పంత్ అన్నాడు. దీంతో రోహిత్ శర్మ రివ్యూకి వెళ్లలేదు. కానీ రిప్లేలో ఇది అవుట్ అని తెలిసింది. అనంతరం మొహమ్మద్ సిరాజ్ డల్గా కనిపించాడు. తప్పు నాదే, సారీ అంటూ సిరాజ్కు పంత్ సింబాలిక్గా క్షమాపణలు చెప్పాడు. మరోవైపు పంత్ మాట విన్న రోహిత్ శర్మ నిస్సహాయంగా నవ్వాడు. అయితే రివ్యూకు వెళ్ళకపోవడంతో బతికిపోయిన జకీర్ హసన్ను ఆకాశ్దీప్ ఎక్కువసేపు క్రీజులో ఉంచలేదు. తొమ్మిదో ఓవర్లో తొలి బంతికే జాకీర్ హసన్ను క్లీన్ బౌల్ చేశాడు. బుమ్రా, ఆకాశ్దీప్ నిప్పులు చెరగడంతో తొమ్మిది ఓవర్లలోనే బంగ్లాదేశ్ మూడు వికెట్లు కోల్పోయింది. దాంతో బంగ్లాదేశ్ మూడు వికెట్ల నష్టానికి ఇరవై ఆరు పరుగులు చేసి లంచ్ బ్రేక్కు వెళ్లింది. రెండో సెషన్లో భారత బౌలర్లు నిప్పులు చెరిగారు. లిట్టన్ దాస్, షకీబ్ అల్ హాసన్ పోరాడే ప్రయత్నం చేసినా అవకాశం ఇవ్వలేదు. సిరాజ్, జడేజాతో పాటు బుమ్రా కట్టుదిట్టంగా బౌలింగ్ చేయడంతో బంగ్లాదేశ్ ఎనిమిది వికెట్ల నష్టానికి నూట పన్నెండు పరుగులు చేసి టీ బ్రేక్కు వెళ్లింది. చివరి సెషన్ ప్రారంభమైన కాసేపటికే బంగ్లాదేశ్ చివరి రెండు వికెట్లు కోల్పోయి కుప్పకూలింది. ఇక బంగ్లాదేశ్ వన్ ఫార్టీ నైన్కే కుప్పకూలింది. అనంతరం రెండు వందల ఇరవై ఏడు పరుగుల భారీ ఆధిక్యంతో రెండో ఇన్నింగ్స్ ప్రారంభించిన భారత్ రెండో రోజు ఆట ముగిసే సమయానికి ఇరవై మూడు ఓవర్లలో మూడు వికెట్ల నష్టానికి ఎనభై ఒక్క పరుగులు చేసింది. యశస్వి జైస్వాల్, రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ విఫలమైన శుభ్మాన్ గిల్ అండ్ రిషబ్ పంత్ మరో వికెట్ పడకుండా రెండో రోజు ఆటను ముగించారు. అయితే విరాట్ కోహ్లీ మాత్రం దురదృష్టవశాత్తు అవుట్ అయ్యాడు. Kohli across the line flick shot ఆడబోయి miss time అయ్యి బంతి ప్యాడ్లను తాకింది. మెహదీ హాసన్ అప్పీల్ చేయగా అంపైర్ అవుట్ ఇచ్చాడు. రివ్యూ తీసుకోవాలని శుభ్మాన్ గిల్ సూచించినా వినకుండా కోహ్లీ పెవిలియన్ చేరాడు. అయితే రిప్లేలో బంతి బ్యాట్ను తాకినట్లు స్పష్టమైంది. ఈ వీడియోను చూసిన రోహిత్ శర్మ షాక్ అయ్యాడు. రివ్యూ తీసుకోవాల్సింది కదా అని కోహ్లీతో అన్నాడు. శుభ్మాన్ గిల్ సైతం అయ్యో అంటూ రియాక్షన్ ఇచ్చాడు. మొత్తానికి కోహ్లీ అలసత్వంతో వికెట్ పారేసుకున్నట్లు అయింది. ఇక ఈ టెస్ట్లో team India star bowler Jasprit Bumrah అరుదైన ఘనతను సాధించాడు. అంతర్జాతీయ క్రికెట్లో నాలుగు వందల వికెట్ల మార్కును అందుకున్నాడు. ఈ ఘనత సాధించిన భారత ఆరో ఫాస్ట్ బౌలర్గా బుమ్రా చరిత్రకెక్కాడు. ఇక ఓవరాల్గా అంతర్జాతీయ క్రికెట్లో కనీసం నాలుగు వందల వికెట్లు తీసిన ఫాస్ట్ బౌలర్ల జాబితాలో అత్యల్ప సగటును కలిగిన రెండో ప్లేయర్గా రికార్డులోకెక్కాడు. అంతర్జాతీయ క్రికెట్లో బుమ్రా ఇరవై ఒకటి పాయింట్ సున్నా ఒకటి సగటుతో నాలుగు వందల వికెట్లు పడగొట్టాడు. అగ్రస్థానంలో West Indies pacer Joel Garner ఉన్నాడు. అతను ఇరవై పాయింట్ రెండు సున్నా సగటుతో వికెట్లు పడగొట్టాడు.